గౌరవనీయులు డొనాల్డ్ ట్రంప్ గారు అంటే నాకు చాలా ఇష్టం అండి. గతంలో ఆయన అమెరికా అధ్యక్షులుగా చేసినప్పటి నుండి ఆయన తీసుకునే నిర్ణయాలు కానీ, ఆయన ఆలోచన ధోరణి కానీ, ఆయన యొక్క మనస్తత్వం కానీ, విభిన్నమైనటువంటి తత్వం కానీ నాకు చాలా నచ్చుతుంది. ఆయన Bible ని ప్రేమిస్తారు. Bible ని డైలీ ఆయన ధ్యానం చేస్తారు. మంచి ప్రార్థన చేసుకుంటూ సమయానుకూలంగా చక్కటి విలువైనటువంటి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటంలో ఆయన దిట్ట అని చెప్పడంలో అతిశయోక్తే కాదు అని నేను భావిస్తున్నా.
Before. We're going to be more respected throughout the world than ever before. Countries are going to respect us again. They already do, actually. I think you have seen more happen.
By the way, మీరంతా నా కోసం ప్రార్థన చేస్తున్నారు కదా, చాలా కృతజ్ఞుణ్ణి. మీలో చాలామంది కామెంట్స్ రాశారు, అన్న మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం, దేవుడు మీకు మంచి ఆరోగ్యం ఇస్తాడని. అలాగే మీరు చేసిన ప్రార్థన బట్టి నాకు మంచి మరి ఆరోగ్యం వచ్చిందండి ఒక విధంగా. మరి మధ్యలో నేను హైదరాబాద్ కూడా వెళ్ళి రావడం జరిగింది వేరే పని మీద. అలాగే బై the way మరి హిట్ టీవీ ఛానల్ వారు మరి ఇంటర్వ్యూ చేయటం కూడా జరిగిందండి. ప్రభు చిత్తం అయితే త్వరలో ఆ ఇంటర్వ్యూ కూడా మీ ముందుకు వస్తుంది. ఓకే, అంటే నేను ఆ ఇంటర్వ్యూ కోసం వెళ్ళలేదు, కానీ వేరే పని మీద నేను వెళ్ళాను. వారు నన్ను రిక్వెస్ట్ చేసి మరి ఇక్కడ దాకా వస్తున్నారు కదా, మాకు ఒక గంట టైం ఇవ్వండి అని నన్ను రిక్వెస్ట్ చేశారండి. అలాగే కేఆర్ టీవీ నుండి క్రాంతి గారు కూడా రిక్వెస్ట్ చేశారు, కానీ నాకు సమయం కుదరనందున మరలా మరొకసారి క్రాంతి టీవీ వారిని ఆ ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వటానికి కుదరలేదు. ప్రభు చిత్తం అయితే మరొకసారి కలుద్దాం బ్రదర్ అని చెప్పడం జరిగింది. అలాగే భక్తి ఛానల్ వాళ్ళు కూడా నన్ను పిలవడం జరిగింది. ఇలాగ వివిధమైనటువంటి వాళ్ళు పిలిచినా నా అనారోగ్య పరిస్థితిని బట్టి కానీ, నాకు వెళ్ళటానికి హైదరాబాద్కి వెళ్ళాల్సినటువంటి ఇబ్బంది పరిస్థితిని బట్టి కానీ నేను అటెండ్ కాలేకపోతున్నాను. సమయానుకూలంగా ఎవరు పిలిచినా తప్పనిసరిగా వెళ్ళి ప్రభు పక్షంగా నిలబడి మాట్లాడటానికి రెడీ టు ఆల్వేస్. దేవునికే మహిమ ఘనత ప్రభావములు కలుగుగాక. ఆమేన్ ఆమేన్ అంటూ మీరు కూడా comment రాయండి. అట్లాగే ఇంకా మీరు కొత్తవారైతే అన్న మీ ఆరోగ్యం కోసం, సంపూర్ణ బలం కోసం, శక్తి కోసం మేము ప్రార్థన చేస్తాం అంటూ దయచేసి ప్లీజ్ నా కోసం ఒక మంచి comment రాయండి. మీ కామెంట్లు చదివినప్పుడు నాకు చాలా సంతోషం, ధైర్యం కలుగుతుంది, ఆరోగ్యం వస్తుంది. ఇది నా నమ్మకం, మీ మీద నాకున్నటువంటి నమ్మకం, మీ మీద నాకున్నటువంటి రెస్పెక్ట్. ఇది గౌరవం అనుకోండి, అభిమానం అనుకోండి, ఆ నమ్మకం అనుకోండి. నా పిల్లలు, నా విశ్వాసులు, నా సబ్స్క్రైబర్స్ నా కోసం ప్రార్థన చేసేవారు ఉన్నారు అన్న ధైర్యంతో నేను ముందుకు సాగుతాను.
మనం రాజులను నమ్ముకోవటం కంటే, ధనాన్ని నమ్ముకోవటం కంటే, మనుషులను నమ్ముకోవటం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని Bible చెప్పింది. అదే నేను చేస్తున్నాను. మిమ్మల్ని ప్రార్థన కోరుతున్నానంటే నేను దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాను అని అర్థం. Thank you. విషయాల్లోకి వస్తే బహుశా 1 ఇయర్ దాటిపోయినట్టుగా ఉందండి. ఇజ్రాయెల్ దేశం పైన హమాస్ తీవ్రవాదులు దాడి చేయడం, దానికి తోడుగా కొన్ని దేశాలు వంతపాడడం, కొంతకాలంగా ప్రతీకార దాడులు ఇజ్రాయెల్ జరపడం, హమాస్ తీవ్రవాదులను మట్టు పెట్టడం, అయితే వారైతే బందీల్ని తమ గుప్పిట్లో పెట్టుకొని మరి పావులు కదపడం, మోసపూరితంగా ఇజ్రాయెల్ని ఎలాగైనా సరే డామినేట్ చేయాలన్నటువంటి దురుద్దేశంతో ఇజ్రాయెల్ మీద కక్ష తీర్చుకునే ప్రయత్నాల్లో భాగంగా రకరకాల ప్రయత్నాలు, కుయుక్తులు వాళ్ళు చేయడం, ఇంకా హమాస్ తీవ్రవాదులకు తోడుగా మరికొన్ని తీవ్రవాద గ్రూపులు సహకరించడం, ఇలాగున యుద్ధ వార్తలు మనం వింటూనే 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 ఉన్నాం. ఓకే అండి. సరే, అయితే దీనికి ముగింపు ఏంటి అన్నది ఇక్కడ ప్రశ్న. ఎట్లా మనం దీనికి ముగింపు పలకాలి, దీనికి ఎప్పుడు ముగింపు దొరుకుతుంది అన్నది సందేహమే. సందేహం లేని విషయం ఏంటంటే ఖచ్చితంగా ఇజ్రాయేలీల పక్షంగా దేవుడు యుద్ధం చేస్తాడు, ఇజ్రాయేలీలకు మాత్రమే దేవుడు విజయాన్ని ఇస్తాడు అని నేను 100% నమ్ముతున్నాను. మీరేం నమ్ముతున్నారో కామెంట్ రాయటం మర్చిపోకండి. పోతే మొన్నటి వరకు అమెరికా దేశానికి సంబంధించి అమెరికాలో జో బైడెన్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. సరే, ఆయన తత్వం ఏంటంటే ఆయన కూడా క్రిస్టియన్నే, ఆయన కూడా ప్రార్థన చేసుకుంటారు, ఆయన కూడా Bible చదువుకుంటారు. కానీ కొన్ని సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయాలు చేయడంలో ఆయన దిట్ట కాదు, ఆచితూచి అడుగులు వేసే వ్యక్తి. అయితే త్వరలో జనవరిలో అమెరికా దేశానికి నూతన అధ్యక్షునిగా మరొకసారి ఎన్నికవుతున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ గారు అయితే చాలా తెగింపు కలిగినటువంటి వ్యక్తి, సుదూరానికి ఆలోచన చేయగలిగినటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తి దేవుడు ఎన్నుకొని ఇప్పుడు అమెరికా దేశానికి నూతన అధ్యక్షునిగా దేవుడే ఏర్పాటు చేశాడు అని నేను నమ్ముతున్నాను. ఏమంటే మీకు తెలుసో లేదో, ఎన్నికలు జరుగుతున్న వేళలో కూడా ఆయన ఖచ్చితంగా గెలవాలి అంటూ నేను మీకు అనౌన్స్ చేశాను. మేము ప్రార్థన చేశాం, ఆయనే గెలవాలి ప్రభువా, ఆయనే రావాలి అని ప్రార్థన చేశాం. సరే, కమలా హ్యారిస్ ఎవరో పోటీ చేసింది. సరే, భారతీయ మూలాలున్న వ్యక్తి, కేరళ వాసి అనుకుంటానండి బహుశా, లేకపోతే తమిళనాడు. అక్కడ వాళ్ళు హోమాలు చేశారు, పూజలు చేశారు, పునస్కారాలు చేశారు కమలా హ్యారిస్ గెలవాలని. సరే, అయినా ఆమె ఓడిపోయింది. సరే, ఆమె పూజలు ఫలించలేదు. నిజ సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి మరి డొనాల్డ్ ట్రంప్ విషయంలో మాత్రం దేవుడు ఒక కార్యాన్ని ఆయనే స్వయంగా సమయానుకూలంగా ఆయన్ని గెలిపించడం జరిగింది అని నేను 100% నమ్ముతున్నా.
అయితే ఈ సమయంలో రీసెంట్గా డొనాల్డ్ ట్రంప్ గారు తన పర్సనల్ వెబ్సైట్లో ఒక విషయాన్ని పబ్లిక్ చేశారు. ప్రపంచానికి ఒక విషయాన్ని చెప్పారు ఆయన. ఇది నాకు చాలా చాలా నచ్చింది. ఇది చాలా మంచి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి, ఇస్లాం సోదరులకు నేను వ్యతిరేకని కాదండి. అదే సమయంలో ఇజ్రాయెల్ పక్షంగా, ఇజ్రాయేలీల పక్షంగా, న్యాయపక్షంగా, న్యాయంగా వారికి న్యాయం జరగాలని కోరుకునే వ్యక్తిని. ఇజ్రాయేలీలు అనగా ప్రపంచంలో మనం సేవించే దేవుడు ఎన్నుకున్న మొట్టమొదటి ఒక జనాంగం కనుక మన దేవుడి మీద ఉన్న అభిమానంతో ఇస్రాయేలీని ఖచ్చితంగా మనం అభిమానిస్తాం. ఇస్రాయేలీలు వాగ్దానాలు వారివి, శరీరరీతిగా యేసు వారిలో పుట్టాడు. సరే, కొంతమంది వారిలో వ్యతిరేకించడం ద్వారా రక్షణ ధన్యత భాగ్యం మనకు దక్కింది అన్న సంగతి మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇశ్రాయేలు క్షేమం కోసం మనం ఖచ్చితంగా ప్రార్థన చెయ్యాలి. That's all. యేసును అంగీకరించలేదండి, యేసును వాళ్ళు ఇప్పటికీ అంగీకరించరండి, వాళ్ళు ఏదో రకరకాల శాడిస్టులండి అంటూ మనలో క్రైస్తవుల్లో కూడా కొంతమంది కామెంట్ చేయటం చాలా దురదృష్టకరం. అది ప్రవచనానుసారంగా జరగాల్సింది కనుక అలా జరుగుతుంది అన్న సత్యం వీళ్ళకి మరుగైపోయింది. కనుక వీళ్ళ మాటలు నమ్మకండి. ఎవరు ఇజ్రాయేల్కి వ్యతిరేకంగా మాట్లాడినా క్రైస్తవులైనా సరే ఆ ప్రసంగాలు మీరు తిప్పికొట్టండి, అంగీకరించబాకండి. ఇజ్రాయేల్ పక్షంగా భూమి ఉన్నంతకాలం దేవుడు వారితో ఉంటాడు. ఈ సృష్టి ఉన్నంతకాలం దేవుడు వారికి తోడుగా ఉంటాడు. సరే, వారు మూర్ఖులై ఉండి సత్యదేవుడైనటువంటి యేసుక్రీస్తును వారు అంగీకరించలేదు, అంగీకరించలేరని కూడా ప్రవచనాలు చెప్తున్నాయి. కాబట్టి ఆ యొక్క ప్రవచన కాలంలో వారు జీవిస్తున్నారని మనం భావించాలే తప్ప వారు మూర్ఖులు, దుష్టులు, దుర్మార్గులు, Kreesthu విరోధులు అంటూ పిచ్చి పిచ్చి కామెంట్లు చేసేవారికి సరైన పరిజ్ఞానం, ఓకే, Bible లో సరైనటువంటి లోతైన అనుభవం లేదు అని దాని అర్థం మనం చేసుకోవాలి. రైట్. అయితే డొనాల్డ్ ట్రంప్ గారు హమాస్ తీవ్రవాదులకు తీవ్రమైన హెచ్చరిక చేశాడు. ఒక విధంగా ముస్లింలకి దేశాలకి అనుకోండి, మర్యాదగా మీ దగ్గర ఉన్న బందీలను మీరు ఖచ్చితంగా వెంటనే విడిచిపెట్టాలి. నేను అధ్యక్ష పీఠం మీదకు వచ్చేసరికి హమాస్ తీవ్రవాదులారా ఖబర్దార్, జాగ్రత్త, బందీలు వెంటనే విడుదల చేయకపోతే మీకు నరకం చూపిస్తా పీఠం మీదకి రాగానే అని వార్నింగ్ ఇచ్చాడండి. అసలు ఎంత డేరుగా మాట్లాడాడంటే ఆయన. మీరు ఆ విషయాన్ని నేను వేరే సోదరుడు కూడా వివరించారండి. ఆ వివరాలు కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. ఆమేన్. ఇలాంటి ఒక్క స్టేట్మెంటు జో బైడెన్ గారు ఇవ్వలేకపోయారండి. ఇజ్రాయెల్కి సహకరించే విషయంలో కూడా ఆచితూచి సహకరిస్తూ, ప్రపంచ దేశాలకు భయపడుతూ, తర్వాత తన మీదకేం వచ్చి పడుతుందో అని భయపడుతూ పిరికి పందలాగా ఆయన వ్యవహరించాడా అనిపించింది నాకు. జో బైడెన్ గారు చాలా డాషింగ్ అండ్ డేరింగ్ అంటామే అలాంటి వ్యక్తి అండి. పీఠం ఎక్కక ముందే మీకు నరకం చూపిస్తా జాగ్రత్త అంటూ వార్ను చేశాడు. ఈ దెబ్బతో అటో ఇటో తేలిపోతుందండి. ఖచ్చితంగా అటో ఇటో కాదండి, ఇజ్రాయేలీల పక్షాన ఖచ్చితంగా జయం వస్తుంది. ఇజ్రాయేలీల దేశం ఇంకా బలపరచబడుతుంది, ఇంకా అభివృద్ధిలోకి వస్తుందని నేను నమ్ముతున్నా. రైట్, ఇప్పుడు నేను మీకు ఆ వీడియోని చూపించే ప్రయత్నం చేస్తా, జాగ్రత్తగా ఆ వీడియోని విందాం.
మళ్లీ అమెరికా అధ్యక్షుడినైతే యుద్ధాలను ఆపేందుకు ప్రయత్నిస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చిన ట్రంప్ అధికారం చేపట్టక ముందే ఈ దిశగా చర్యలు మొదలుపెట్టారు. గాజాలో ఇజ్రాయెల్ చేస్తున్న పోరు ఆపేందుకు హమాస్కు గట్టి హెచ్చరిక చేశారు. వెంటనే బందీలను వదిలిపెట్టాలని హుకుం జారీ చేశారు. లేకుంటే నరకం చూపిస్తానని అల్టిమేటం జారీ చేశారు.
త్వరలో అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టకముందే ఇజ్రాయిల్ హమాస్ మధ్య పోరు ఆపేందుకు చర్యలకు ఉపక్రమించారు.
అందరూ చక్కగా శ్రద్ధగా వినండి.
గాజాలో ఇజ్రాయిల్ దాడులకు కారణమైన హమాస్ కు బందీల విడుదల అంశంపై గట్టి హెచ్చరిక చేశారు. గతేడాది ఇజ్రాయిల్ హమాస్ మధ్య పోరుతో పశ్చిమాసియా అట్టుడుకుతోంది. గాజాలో మొదలైన పోరు లెబనాన్, ఇరాన్ వరకు విస్తరించింది. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్ష ఎన్నికల సందర్భంగా వేర్వేరు ప్రాంతాల్లో జరుగుతోన్న యుద్ధాలను ఆపనున్నట్లు హామీ ఇచ్చిన ట్రంప్ హమాస్ కు గట్టి హెచ్చరిక చేశారు. తమ చెరలో ఉన్న బందీలను విడుదల చేయాలన్నారు. తాను అధికారం చేపట్టే నాటికి ఇజ్రాయెల్ కు చెందిన బందీలను విడిచిపెట్టాలని హుకుం జారీ చేశారు. లేదంటే నరకం చూపిస్తానని ట్రంప్ హెచ్చరించారు. ఈ మేరకు ట్రంప్ తన సొంత సామాజిక
ఈ వార్తా కథనం అనేది ఈటీవీ నుండి రిలీజ్ చేశారండి. ఆయన వెబ్సైట్లో ఏమిచ్చారో కూడా దాన్ని కూడా వారు చూపించే ప్రయత్నం చేశారు. నేను వీలైతే స్క్రీన్ మీద ఇంకా మరో రీతిగా చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. లేదా మీరు వినండి, లేదంటే <clears throat> మీరు చూడొచ్చండి. Release hostages, Trump warns Hamas, బందీలను వదలకుంటే నరకం చూపిస్తా అంటూ పెట్టారు. ఇది ఒక 3 days 4 days అవుతుందండి. బాగా వైరల్ అయింది వీడియో, అర లక్షకు పైగానే వీక్షించడం జరిగింది. సో ఇంకా ఈ వార్తా కథనం విషయాలు ఏంటో పూర్తిగా విందాం.
మాధ్యమం ట్రూత్ ద్వారా హమాస్ కు అల్టిమేటం ఇచ్చారు. ఇజ్రాయెల్ పై ఒత్తిడి పెంచేందుకు హమాస్ మిలిటరీ విభాగమైన అల్ కసాం బ్రిగేడ్ ఓ వీడియోను విడుదల చేసింది. ఇందులో అమెరికా, ఇజ్రాయెల్ జాతీయుడైన 20 ఏళ్ల అలెగ్జాండర్ మాట్లాడాడు. 420 రోజులుగా హమాస్ చెరలో నిత్యం నరకం అనుభవిస్తున్నట్లు వాపోయాడు. భయంతో రోజు చస్తున్నట్లు తెలిపాడు. హమాస్ చెర నుంచి తమను త్వరగా విడిపించాలని అలెగ్జాండర్ అభ్యర్థించాడు. ఈ వీడియోపై స్పందించిన బాధితుడి తల్లి తన కుమారుడు సహా బందీలందరి విడుదలకు ప్రధాని నెతన్యాహు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలని మొరపెట్టుకున్నారు. ఈ క్రమంలోనే డొనాల్డ్ ట్రంప్ హమాస్ కు గట్టి హెచ్చరిక చేశారు.
ఇక్కడ ఇస్లాం సమాజం ఒక విషయాన్ని గుర్తించాలండి. మన భారతదేశంలో ఉన్న ముస్లిం సోదరులు కూడా ఒక విషయాన్ని గుర్తించాలి. ఈ వార్తా కథనంలో మనం ఏమిన్నామంటే, హమాస్ చెరలో మేము నరకాన్ని అనుభవిస్తున్నామంటూ ఒక 20 ఏళ్ల కుర్రాడు ఆవేదన చెందుతూ ఏడుస్తూ ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. మీకు అర్థమైందా? ఇక్కడ మాకు నరకం చూపిస్తున్నారు, మాకు సహాయం చేయండి, నెతన్యా గారు స్పందించండి అని ఇజ్రాయెల్ ప్రధానికి పెట్టినటువంటి ఆ వీడియో క్లిప్ చూసి కడుపు రగిలిపోయి ఏమండి డొనాల్డ్ ట్రంప్ గారు ఈ స్టేట్మెంట్ చేశారు. నరకం చూపిస్తా నేను కనుక వచ్చే మీరు బందీలు కనుక విడిచిపెట్టకపోతే. ఎందుకింత క్రూరంగా మాట్లాడాడు ఈయన అనిపిస్తుంది కదా. కానీ వాళ్ళు ఆయన విన్నటువంటి వీడియోని బట్టి వాళ్ళకి ఏమర్థమైంది? చెరలో ఉన్న బందీలకు నరకం చూపిస్తున్నారు, వాళ్ళు బహు బాధిస్తున్నారు, చంపేస్తున్నారు. కనుక ఈ డైలాగ్ అనేటువంటిది, ఈ మాట అనేటువంటిది ఆయన వాడటం జరిగింది. కనుక ట్రంప్లో ఏదో నియంతత్వ ధోరణి ఉంది, భయంకరుడు, అది ఇది అంటూ కొంతమంది గుడ్డు గూసు మాట్లాడతారు. వాటినేటిని నమ్మకండి. ఇంకా ఆ వార్తా కథనం పూర్తిగా విందాం. 2 నిమిషాలు నిడివితోనే ఉందండి, పూర్తిగా విందాం.
ఇజ్రాయెల్ పై ఒత్తిడి పెంచేందుకు హమాస్ మిలిటరీ విభాగమైన అల్ కసాం బ్రిగేడ్ ఓ వీడియోను విడుదల చేసింది. ఇందులో అమెరికా, ఇజ్రాయెల్ జాతీయుడైన 20 ఏళ్ల అలెగ్జాండర్ మాట్లాడాడు. 420 రోజులుగా హమాస్ చెరలో నిత్యం నరకం అనుభవిస్తున్నట్లు వాపోయాడు.
పాపం,
భయంతో రోజు చస్తున్నట్లు తెలిపాడు. హమాస్ చెర నుంచి తమను త్వరగా విడిపించాలని అలెగ్జాండర్ అభ్యర్థించాడు.
అయ్యో పాపం.
ఈ వీడియోపై స్పందించిన బాధితుడి తల్లి తన కుమారుడు సహా బందీలందరి విడుదలకు ప్రధాని నెతన్యాహు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలని మొరపెట్టుకున్నారు. ఈ క్రమంలోనే డొనాల్డ్ ట్రంప్ హమాస్ కు గట్టి హెచ్చరిక చేశారు. ఏడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్ పై హమాస్ రాకెట్లతో విరుచుకుపడటంతో సుమారు 1200 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇజ్రాయెల్ కు చెందిన 251 మందిని హమాస్ మిలిటెంట్లు బందీలుగా పట్టుకెళ్లారు. తాత్కాలికంగా కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందంతో కొందరు బందీలు విడుదలయ్యారు. అనంతరం పరిణామాలతో కొందరు మృతి చెందగా ప్రస్తుతం 51 మంది మాత్రమే సజీవంగా ఉన్నట్లు ఇజ్రాయెల్ చెబుతోంది.
విన్నారు కదండి, ఇదండి విషయం. ఎంత భయంకరంగా విషయాలు ఉన్నాయో మీకు అర్థం చేసుకోగలరు. నిజంగా సంవత్సరం దాటిపోయింది, కొంతమంది అక్కడే చనిపోయారు, కొంతమంది వాళ్ళ చేత చంపబడ్డారు. సుమారుగా ఇంకొక 50 మంది దాకా ఉన్నారని వాళ్ళు రిలీజ్ చేయాలని మనం ప్రార్థన చేద్దాం. ఏమంటే ఇస్లాం వారిని మనం ద్వేషించట్లేదు. ఇక్కడ ఏదో ఇజ్రాయెల్ని వెనకేసుకు రావటం కాదండి, ఇది వాక్యానుసారంగా ప్రవచనానుసారంగానే ఇక్కడ జరుగుతుంది ఈ కాలంలో. దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తించండి, ఇస్లాం సోదరులతో సహా. వాస్తవంగా ఆ భూమి ఇశ్రాయేలీల భూమి, అబ్రహాం కాలం నాటి భూమి, పాలు తేనెలు ప్రవహించే భూమిని ఇస్తానని దేవుడు వారికి వాగ్దానం ఇచ్చినటువంటి ఆ భూమి అదే. ఆ భూమి కోసం వారు పోరాటం చేస్తారు, అవసరమైతే ప్రాణాలు కూడా అర్పించడానికి నేటికి వారు సిద్ధంగా ఉన్నారు. ఈ విషయాన్ని ఎవరు మర్చిపోకండి.
ఏదో టర్కీ దేశం అని, లెబనాన్ అని, ఇట్లా కొన్ని దేశాలు కుయుక్తితో ఏమంటే ఉగ్రవాదుల్ని ఎంత రెచ్చగొట్టి ఎంత ప్రయత్నాలు చేసినా ఆ దాడులను దేవుడే తిప్పికొడతాడు. ఇజ్రాయెల్ పక్షంగా దేవుడే యుద్ధం చేస్తాడు. యెహోవా నామము బలమైన దుర్గము. ఇది అందరూ కూడా గుర్తుంచుకోండి. కాబట్టి ట్రంప్ గారి యొక్క వ్యాఖ్యలు నేను సమర్థిస్తున్నాను. ట్రంప్ గారు నిజంగా రియల్ హీరో. ఏమంటే ప్రపంచానికి పెద్దన్న. ఇలాంటి మంచి వ్యక్తి ఈ మరలా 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 ప్రపంచాన్ని పరిపాలించేటువంటి గొప్ప ఉన్నతమైన వ్యక్తిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. బై the way, Modi గారితో కూడా ఆయనకు మంచి సత్సంబంధాలు ఉన్నాయండి. ఇది కూడా సంతోషకరమైన విషయమే. ఓకే, అయితే ఎంత సత్సంబంధాలు ఉన్నా ముఖమాటం లేకుండా ఖండించే వ్యక్తి మన ట్రంప్ గారు. ట్రంప్ గారికి దేవుడు దీర్ఘాయుష్నిచ్చి, మంచి ఆరోగ్యాన్నిచ్చి, 10 కాలాల పాటు చల్లగా చూసి ప్రపంచం అంతా మంచిగా ఉండేలాగున, శాంతి సౌభాతృత్వంతో వర్ధిల్లేలాగున దేవుడు సహాయం చేసి ఆయన్ని నడిపించునుగాక, ఆయనకి దీర్ఘాయుష్నిచ్చునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you అండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మర్చిపోకండి, మరి నా ఆరోగ్యం కొరకు మరొకసారి మీ దగ్గర రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ప్రార్థనలో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి. Thank you. God bless you.
He actually speaks very good English. We just don't want to talk about it.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.